గోడలవాడ ఇప్పుడైతే నేను లాంగ్ వీడియో వెళ్తున్నా. ఇదైతే వచ్చేసి అయితే చూడొచ్చు, యువసేన గోడలవాడ యువసేన. ఇదైతే వచ్చేసి ఎప్పుడైతే మనం అయితే చూడొచ్చు. ఇక్కడనైతే లాంగ్ వీడియో ఇది. ఇక్కడనైతే ఇది అవుతుంది సెటప్. అన్న దీని కాన్సెప్ట్ ఏంటిదన్న?
అయితే మనది పోలియో చుక్కల కాన్సెప్ట్.
ఓకే, ఎక్స్ప్లెయిన్ చేయను.
అయితే ఇది ఈ బొమ్మ అనేది పోలియో చుక్కలు వేసుకోకపోతే ఎట్లా అవుతుంది అనేది ఇది ఇది బొమ్మ పిక్చర్. అయితే అటుపక్క ఏమో మనకి పోలియో చుక్కలు వేసుకుంటే బేబీ ఎంత హెల్తీ ఉంటుంది అనేది అది అటు సైడ్ కాన్సెప్ట్. మిడిల్ అదేమో అటు మన గణపతి పోలియో చుక్కలు వేస్తుండు, అటుపక్క డాక్టర్ మన పోలియో చుక్కలు వేస్తుర్రు, అటుపక్కనేమో మదరు తీసుకొని బేబీ తీసుకొని వచ్చి డాక్టర్ దగ్గర పెడుతుంది. అటుపక్క మూష మూషికమేమో మన కాంపౌండర్ డాక్టర్కి అన్ని సప్లై చేస్తుంది. ఇటుపక్క ఆశా వర్కర్ అన్ని రాసుకుంటుంది. ఎంత లిస్ట్ ఉంటే ఆశా వర్కర్లకు ఉంటుంది కదా లిస్ట్, వాళ్ళు రాసుకుంటుర్రు. ఇది మన కాన్సెప్ట్ పోలియో చుక్కల డ్రాప్స్ది.
అన్న వాళ్ళు అయితే మంచిగా చేసిళ్ళు. అన్న వాళ్ళకు ప్రతిసారి ఒక ప్రైజ్ వస్తుంది. అన్న వాళ్ళు ప్రతిసారి ఒక వెరైటీ చేస్తారు. పోయినసారి అయితే చాక్ పీస్లో గణపతి చేసిళ్ళు. మంచిగా ఉంది ఇదైతే గణపతి.